నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పెళ్లి కోసం వెళ్ళిన యువకులు సరదాకు గోదావరి నదిలో స్నానం చేసేందుకు వెళ్ళి మృత్యువాత పడిన సంఘటన Jayashankar Bhupal Palli జిల్లా మహదేవన్పూర్ మండలం మేడిగడ్డ బ్యారేజీ వద్ద చోటు చేసుకుంది. ఈ ఘటనలో మొత్తం ఆరుగురు యువకులు గల్లంతవ్వడంతో విషాదం నెలకొంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మహదేవపూర్ మండలం అంబట్పల్లికి చెందిన గోలుకొండ మల్లయ్య ఇంట్లో ఇటీవల వివాహం జరిగింది. ఈ వివాహానికి హాజరైన బంధువుల్లో 8 మంది శనివారం సాయంత్రం 5:30 సమయంలో అంబట్పల్లి నుంచి ఆటోలో మేడిగడ్డకు వెళ్లారు. గోదావరిలో స్నానం చేయడానికని వెళ్లిన వారిలో మొదట పట్టి మధుసూదన్ అనే యువకుడు నదిలోకి దిగాడు. అయితే అక్కడ ఉన్న గుంతను గమనించకుండా దిగడంతో మునిగిపోయాడు. మధుసూదన్ మునిగిపోవడాన్ని గమనించిన అతని యొక్క సోదరుడు పట్టి శివమనోజు ఆయన్ను కాపాడే ప్రయత్నం చేశాడు. కానీ అతను కూడా అదే గుంతలో మునిగిపోయాడు. అలా ఒకరిని కాపాడబోయి ఒకరు మొత్తంగా ఆరుగురు గల్లంతయ్యారు. కాగా మధుసూదన్, మనోజ్ఞ తండ్రి పట్టి వెంకటస్వామి ఆటోలోనే వాళ్ళంతా అక్కడికి వెళ్ళారు. ఆయన ఆటోను నది ఒడ్డున పెట్టి వచ్చేలోపు ఇద్దరు కుమారులు కళ్ళ ముందే నదిలో గల్లంతవ్వడంతో ఆయన సొమ్మసిల్లి పడిపోయాడు. గల్లంతైన వారిలో నలుగురు అంబట్పల్లికి చెందినవారు కాగా మరో ఇద్దరు కోరకుంట్ల గ్రామానికి చెందినవారు ఉన్నారు. గల్లంతైన వారిలో రక్షిత్, సాగర్, మధుసూదన్, రామ్ చరణ్, శివమనోజ్, రాహుల్ ఉన్నారు. అందరూ కూడా 20 ఏండ్ల లోపు యువకులే కావడం చాలా బాధాకరం. కాగా మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లు డ్యామేజీ కావడంతో వాటికి సంబంధించిన రిపేరీ పనులు చేస్తూ ఉన్నారు. దానికోసం మట్టిని తవ్వడం వల్ల గుంతలు ఏర్పడ్డాయని స్థానికులు చెబుతూ ఉన్నారు. పెద్ద పెద్ద గుంతలు ఏర్పడడంతో నీటి ప్రవాహంలో అవి కనపడే అవకాశం లేదు. మరోవైపు 2 రోజులుగా ప్రాణహిత ఎగువన కురుస్తూ ఉన్న వర్షాలతో నది ప్రవాహం పెరిగింది. ఏది ఏమైనా సరే కానీ నదీ స్థానాలకు ఇటువంటి వాటికి చాలా దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.